Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు వీడియో వచ్చేసి palakova అండి. అచ్చం స్వీట్ షాప్లో లాగా టేస్ట్ లాగా ఇలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది. ఒక ప్యాన్ తీసుకొని కడిగి స్టవ్ పైన పెట్టుకొని ఇందులో 1 లీటర్ పాల దాకా తీసుకోవాలి. నేను ఇక్కడ 1 లీటర్ తీసుకున్నాను. పాలను బాగా మరిగించుకోవాలి. 1 మినిట్కి ఒకసారి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇందులో ఇప్పుడు మనం ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి నేను ఎలా కలుపుతున్నానో, ఇలా కలుపుకుంటూనే ఉండాలి. పాలు అనేవి కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా మనం 10 నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూనే ఉండాలి. ఇందులో కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. పాలు అనేవి చిక్కబడుతూ దగ్గరికి వస్తూ ఉంటాయి. కలర్ కూడా చేంజ్ అయింది పూర్తిగా. చూడండి ఇక్కడ కలర్ అనేది మొత్తం చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవాలి. మనం ఎంత ఎక్కువ కలుపుకుంటే, మనం ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చిక్కపడేంత వరకు కలుపుకోవాలి. చూడండి ఇక్కడ మొత్తం అనేది చిక్కబడిపోయింది. ఇప్పుడు ప్యానుకు అతుక్కోకుండా కలుపుకోవాలి. ఇలా ఈ చిక్కగా వచ్చేంత వరకు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. ఇలా కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా అనుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని మనం చల్లార్చుకున్న దాన్ని ఇలా చేత్తో రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఇక్కడ నేను 2 వేళ్ళతో ఇలా నెమ్మదిగా ప్రెస్ చేస్తున్నాను. అంతే అండి, ఈజీగా స్వీట్ షాప్కు వెళ్ళి కొనుక్కోవాల్సిన పని లేకుండా పాలు ఉన్నప్పుడు ఇలా చేసుకోవండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.